వచ్చిన కానీ తిమ్మిరి ఉన్నది బాగా, గొంతులో నొప్పి, గొంతు కూడా రావట్లేదు.
ఇప్పుడు ఎట్టుంది?
ఇప్పుడు మంచి ఫ్రీగా.
God bless you.
అంటే ఒక వ్యక్తి మీదకు దైవజనుడు నూనె రాసి ప్రార్థించడాన్ని బట్టి జరిగే అద్భుతం ఏంటంటే వాని పాపములన్నీ క్షమించబడతాయి. గట్టిగా చెప్పగలుగుతారా? నీ మీదకు తైలాభిషేకం చేయడానికి గల కారణం ఏంటంటే నీ పాపములన్నీ క్షమించబడాలని.
కుమారి, నీ మీద ఉన్న శాపము కొట్టి దేవుడు అంటున్నాడు, నిన్ను నూరంతులుగా ఆశీర్వదించబోతున్నాను. బిడ్డ, నీ మీదకి ఒక స్పెషల్ అనాయింటింగ్ దేవుడు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఎందుకు? అది దేవుని కొరకై వాడబడుతుందట.
ఆమేన్.
అది దేవుని నిమిత్తమై నీకు ఇస్తున్నాడట. నీకు ఒక తలాంతునిస్తున్నాడు. ఆ తలాంతు ఏంటో తెలుసా? దైవాభిషేకం. నువ్వు చేయి పెట్టినప్పుడు నీ చేతి మీదుగా దేవుడు కదలబోతున్నాడు. ఇదిగో నీ చేతిని దేవుడు తాకుతూ ఉన్నాడు. రిసీవింగ్ బిడ్డ, feel the Holy Ghost. Touch.
నాకు 2 సార్లు యాక్సిడెంట్ అయింది సార్. ఫస్ట్ సార్ అయింది మున్సిపల్ ఆఫీస్లో చేస్తాం సార్, రోడ్డు ఊడుస్తాం కదా. పొద్దున్నే 5:10 నిమిషాలకి నాకు యాక్సిడెంట్ అయింది.
ఇప్పుడు ఎట్లుంది నీకు ప్రాబ్లం?
పొద్దున నడవలేను సార్,
నడవలేవు,
కానీ నొప్పి తగ్గిపోయింది సార్.
నొప్పి తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టండి.
ఇప్పుడు నడవలేను సార్,
హల్లెలూయా. ఇప్పుడు నువ్వు నడవగలుగుతున్నావా? దా దా.
నడుస్తున్నా, నేనే వచ్చిన సార్.
ఓ ఏళ్ళ తరబడి అప్పులు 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 అప్పులు, ఇల్లు అమ్ముకోవాలనుకుంటున్నావు, జీవితమే నాశనం అయిపోయింది. రూపాయికి రూపాయి రూపాయికి రూపాయి అప్పులు కట్టేసావు, అప్పులు కట్టేసావు. కానీ దేవుడు అంటున్నాడు, ఈరోజు నీ అప్పు కాడి ఎర్రగొట్టబడతా ఉంది. ఎక్కడి నుంచి వచ్చావు?
వైరా
ఏ సమస్యతో వచ్చావు ఇక్కడికి?
ఆర్థిక సమస్య.
అది ఓ రామారాశ. ఏం చేస్తుంటావు?
కానిస్టేబుల్ సార్. కంప్లీట్ అంతా డ్యూటీలో ఉన్నారు సార్. కనీసం ఫ్రెష్ అప్ కూడా అవ్వలేదు. నిన్నటి నుంచి బాగా ప్రెజర్ చేస్తారు, మనం ఇక్కడికి వెళ్ళాల్సిందే వెళ్ళాల్సిందే అని. నేను డ్యూటీ నుంచి ఇటు నుంచి ఇటే వచ్చాను. తను వైరా నుంచి బస్ ఎక్కి ఇక్కడికి వచ్చేసింది. నన్ను బలవంతంగా ఇక్కడికి తీసుకొని వచ్చేసింది.
రామారావు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ అప్పు ఎంత నేను అడగను ఇప్పుడు, నీ అప్పు ఎంతో నాకు చెప్పవసరం, కానీ నీ అప్పు తీరడానికి దేవుడు తన కృప చూపించబోతున్నాడు. February, March, April, May, June, July, August. ఎన్ని లక్షల పోతుంది ఇప్పుడు?
అయిపోయింది. మోర్ దెన్ 70 lakhs above ఉంది సార్.
ఆగస్ట్ కల్లా నీ ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది. తలసేమియా బలహీనతతో బాధపడే వాళ్ళు ఎవరు?
గద్వాల్.
గద్వాల్.
నా కూతురు సార్.
కూతురు ఏమైంది?
తలసేమియా బ్లడ్ ఎప్పుడు ఎక్కియాల్సిందే, నెల నెల ఎక్కియాల్సిందే సార్.
అది ప్రతి నెల కాదు, ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు పాప?
ఎక్కాల్సిందే సార్. 6 సంవత్సరాలు.
6. డాక్టర్లు ఏమన్నారు?
ఇలాగనే ఎక్కియాలి చచ్చేంత వరకేనా సార్, చచ్చిపోయేంత వరకు ఇలాగనే ఎక్కియాలని సార్.
నీ కుమార్తె యేసు రక్తముతో ఎక్కిస్తున్నా, ఇక నీ కుమార్తెకి ఇంక అవసరం లేదు. యేసు రక్తములో ఉన్న స్వస్థత ఇస్తుంది. తలసేమియా వ్యాధిని యేసు నామములో లయపరుస్తూ ఉన్నాను.
జడ్సన్, నేను కేశవపురం నుంచి వచ్చాను. అయితే యూట్యూబ్లో అన్నగారి వీడియో చూశాను. నేను ఆల్రెడీ చీకటి శక్తులతో బాధించబడుతున్నాను. అయితే నాకు కొంతమంది పాస్టర్ల దగ్గరికి వెళ్ళాను, కానీ నాకు సంపూర్ణ విడుదల దొరకలేదు. అయితే ఇక్కడ దైవజనులు ప్రార్థన చేస్తే నాకు స్వస్థత వస్తుందని ఆశతో, నమ్మకంతో వచ్చాను. దైవజనులు తర్వాత నాలో ఉన్న భారము పోయి తేలికగా మారిపోయాను. ఇప్పుడు వాటి పీడించబడే శక్తి నుంచి విడుదల పొందాను. ఎటువంటి చీకటి శక్తులైనా, బాణమతి, చేతబడి, ఏ శక్తులైనా మీరు దేవుని దగ్గరకు వచ్చి, దైవశక్తుల దగ్గరకు వచ్చి ప్రార్థన చేయించుకుని తప్పక విడుదల పొందుతారు. సంవత్సరాలుగా వేదన పడే బదులు ఒకసారి ప్రయత్నం చేస్తే దేవుడి కార్యాన్ని మీరే మీ కళ్ళారా చూస్తారు.
బలహీనత, నాకు బాడీ ఇన్ఫెక్షన్ ఉంది. బాడీ ఇన్ఫెక్షన్ నుంచి నేను అయ్యగారి చేత ప్రేయర్ చేయించుకుందామని ఎంత ఆశపడి వచ్చాను. అయ్యగారు ప్రేయర్ చేస్తుండగా నా బాడీ నుంచి చాలా భారం అనేది బయటికి వెళ్ళిపోయింది.
పాస్టర్ గారు మరి ప్రార్థన చేసేటప్పుడు తల మీద చేపెట్టుకున్న ఉన్నప్పుడు దేవుని ఆత్మ దిగి వచ్చింది. బాగా అనిపించింది. అభిషేకం పొందుకున్నాను. మేము ఇక్కడ తైలాభిషేక ప్రార్థన కూడికకి వచ్చాము. ఇక్కడ దేవుని అభిషేకం ఉంది. ఖచ్చితంగా మీరు ఇక్కడికి రండి, దేవుని అభిషేకం పొందుకోండి. ఇంకెంతమంది అయితే దేవుని గురించి తెలుసుకోవాలి, అభిషేకం పొందుకోవాలనుకున్నారో ఖచ్చితంగా ఇక్కడికి రండి, అభిషేకం ఉంది ఇక్కడ.
ఖమ్మం పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. కల్వరి మార్గం Paul Prudhvi Ministries సారథ్యంలో ప్రతి నెల రెండవ మంగళవారం ఉదయం 10 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. స్థలం Krishna function hall, bypass road, క్రొత్త బస్టాండ్ సమీపాన. అనేక మంది ఈ ఆరాధనలో పాల్గొని అద్భుతాలు పొందుకుంటున్నారు. మీరు కూడా రండి.
క్రింటివారు నడుస్తున్నారు. చీకటి శక్తులతో బాధపడేవారు విడుదల పొందుతున్నారు. గర్భఫలములు లేని వారు దేవుని యొక్క శక్తి చేత గర్భఫలములు పొందుకుంటున్నారు. ఈ ఆరాధనలో దేవుని సేవకులు ప్రవక్త పాల్ పృథ్వీ గారు, సుజాత పృథ్వీ గారు దేవుని సందేశాన్ని అందిస్తున్నారు. మీరు కూడా రండి, ఆశీర్వదించబడండి. మార్చి 12వ తేదీ ఉదయం 10 గంటలకు, స్థలం కృష్ణ ఫంక్షన్ హాల్, ఖమ్మం.